ఇట్లా జరుగుతుందో మేము 100% దాన్ని ప్రొటెస్ట్ చేస్తాము. మేము 100% దాని మీద మాట్లాడటానికి ఎటువంటి సంకోచన మాకు లేదు. అంటే ఈ బిఎంఎస్ రేటింగ్స్ గురించి స్పెసిఫిక్గా ఒక్కటే మాట్లాడతాను నేను. మార్నింగ్ పొద్దున్నే 6 o'clock 7 o'clock రాత్రి అంతా కష్టపడి కష్టపడి మా టీం పొద్దున్నుంచి నేను ఇంతవరకు తినలా. ఎందుకంటే 7 o'clock morning లెగిసి అంతా రాత్రి మేము వేసిన ప్రీమియర్స్ ఆల్మోస్ట్ హైదరాబాద్ సిటీలో 26 ప్రీమియర్స్ హౌస్ఫుల్ అయినాయి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఆ తర్వాత మేము రాజమండ్రి, భీమవరం, ఏలూరు, వైజాగ్, అంటే ఎక్కడ తిరుపతి, ఎక్కడ ప్రీమియర్స్ చేసినా కూడా అన్నీ హౌస్ఫుల్స్ అయినాయి. నూన్ షోస్ కూడా అంటే అడ్వాన్స్ బుకింగ్స్ కూడా ఆల్మోస్ట్ నేను నైట్ పడుకునే టైంకి నేను 3 o'clock 3:30కి పడుకున్నాను. పడుకునే టైంకి 70% సిటీలో అన్ని హౌస్ఫుల్, అంటే 70% ఆక్యుపెన్సీ మీద రన్ అవుతుంది, which is a very good advance booking. ఈ మధ్యకాలంలో నేను చూసిన సినిమాల్లో చాలా రేర్ ఫీట్ ఇది. అండ్ ఇటువంటి మా చిన్న సినిమాకి, మా ఈషాకి ఇటువంటి ఫీట్ రావటం అనేది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మేము పడుకున్నాం. కానీ ఎప్పుడైతే పొద్దున్నే 7 o'clock లేచానో, 7, 7:30కి అదేంటో కంప్లీట్గా బుకింగ్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఓకే, రివ్యూస్ రాసేవాళ్ళు రివ్యూస్ రాస్తున్నారు అండ్ కమెంట్స్ పెట్టేవాళ్ళు కమెంట్స్ పెడుతున్నారు. కానీ ఆ బిఎంఎస్ రేటింగ్స్ చూస్తే టప్ అనేది ఏంటో 10కి 5 పడిపోయింది. అంటే 5 out of 10 వచ్చింది. ఇదేంటిది ఇది మరి 5 వచ్చే ఫిలిం ఏంటి, రాత్రి అందరూ అంత హౌస్ఫుల్ వీటి మీద వెళ్ళింది, మొత్తం అందరూ కూడా చాలా బాగుంది సినిమా అని చెప్తున్నారు, మరి 5 మీదకి రావటం ఏంటనేది నాకు కొంచెం అంటే అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఏ సినిమా అయినా అలా స్టార్ట్ అవుతుంది అంటే ఖచ్చితంగా అది పెయిడ్ క్యాంపెయినే, పెయిడ్ ఫేక్ క్యాంపెయినే. మీరు ఒక 1000 కొట్టిస్తే నేను ఒక 2000 కొట్టించగలను, కొట్టిస్తా. నాకు దాని ఏముంది, నేను పెంచాలంటే టప్పని పెంచేస్తా. కానీ అదే ఏంటి సోషల్ మీడియాలో మనం చేయలేనియా, సోషల్ మీడియాలో మనం చూడనయ్యా ఈ పెయిడ్ క్యాంపెయిన్స్ కానీ పెయిడ్ ట్వీట్స్ కానీ. అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమంది కొన్ని సినిమాల గురించి చెప్తా ఆ సినిమా మీద టార్గెట్ చేస్తా, అదిగో బన్నీవాస్ మాఫియా వచ్చేసింది దిగిపోయింది, వంశీ నందిపాటి మాఫియా వచ్చేసింది దిగిపోయింది. అంటే రౌడీకి అయితే రౌడీతో మేము రౌడీజంగా చేయటానికో రాజకీయాలు చేయడానికి రాలేదండి ఇక్కడికి. సినిమాలు తీసి చక్కగా ప్రజలకి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేదానికి మాత్రమే మేము ఇక్కడికి వచ్చాం. అంటే దీంట్లో మాకు మార్నింగ్ 5 o'clockకి, మార్నింగ్ 7 o'clock నాకు ఎప్పుడైతే 5 వచ్చిందో, ఇప్పుడు నేను ఇందాకే బిఎంఎస్ రేటింగ్ చూసాను, ఆల్మోస్ట్ 7.6K వచ్చింది. దానికి కూడా కింద ఇదిగో మొదలైపోయారా, ఏబీ చేసుకుంటున్నారా అంటే. ఇంకొక సినిమా మన ఆది గారిది శంబాల మూవీ ఉంది. శంబాల మూవీకి మార్నింగ్ 9తో స్టార్ట్ అయ్యి అది 8.1కి వచ్చింది. దాని మీద ఇదిగో దీనికి తగ్గించేస్తున్నారు. అలాంటి ఏవి ఉండవు. ఆది ఆయన నాకు బ్రదర్ లాగా 15 ఏళ్ళ నుంచి ఆయన అంత కష్టపడుతున్నారు. ఆ సినిమా ఆడాలి, బాగా ఆడాలని ముందు కోరుకుంది నేను.
అదొకటే కాదు, నా ఫ్రెండ్ రమ్య అది పతంగ్ అనే సినిమా ఉంది, ఆ సినిమా ఆడాలని ముందు కోరుకుంది నేను. ప్రతి చిన్న సినిమా ఆడాలి, అన్ని సినిమాలు మా వచ్చిన సినిమాలు అన్నీ కూడా బాగా ఆడాలని నిన్న ప్రసాద్ ల్యాబ్లో ప్రెస్ మీట్లో చెప్పాం. అసలు నెగిటివ్ చేసే దాంట్లో ఏమన్నా ఉండాలి అంటే నేను కానీ, వాసన కానీ, దాము గారు కానీ, will be the last people. Negative చేయాలంటే అసలు అది ఆ థాట్ కూడా మా మైండ్లోకి రాదు, ఫస్ట్ థింగ్. అట్లానే ఎవరన్నా మా మీద నెగిటివ్ చేస్తుంటే డిఫెండ్ చేసుకోవడంలో మేము ఫెయిల్ అవుతాం అనుకుంటే మాత్రం అది మీ అమాయకత్వం. 100% డిఫెండ్ చేసుకోవడంలో నాకు ఎటువంటి భయాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉండవు. అంటే ఇది ప్రస్తావిస్తున్నాను కాబట్టి ఒకటి చెప్తా. ఒక పెద్ద ఆయన యుఎస్లో ఉంటారు, ఆయన ఒక రివ్యూ ఏదో రాశారు, అది ఒక రేటింగ్ ఇచ్చారు. సరే, వెరీ గుడ్, నేను వెల్కమింగ్ రేటింగ్. కాకపోతే నాకు ఒక షాకింగ్ విషయం ఏంటంటే అక్కడ మార్నింగ్ అంటే మేము అసలు మూవీ యూఎస్లో రిలీజ్ అవ్వలేదండి ఇది మూవీ. ఇది ఆయన జనరల్గా యూఎస్లో ఉంటారు కదా, ఈ సినిమా ఎలా చూశారు, ఈ సినిమాకి ఆయన రేటింగ్ ఎలా వేశారు, నాకు డౌట్ వచ్చింది, జెన్యూన్గా డౌట్ వచ్చింది. సార్ ఈ మూవీ యూఎస్లో రిలీజే చేయలేదు సార్, మీరు ఎలాగా మీరు మొత్తం అంత పెద్ద స్టోరీ రాశాడు ఆయన, దీని గురించి ఎంత సార్ ఎలా సార్ రాశారంటే it was watched in India అని పెట్టాడు ఆయన. ఓహో, ఇప్పటివరకు నేను మీరు చూసేస్తున్నారు అనుకున్నాను, కాదా, it was watched in India అని అనుకుని, సరే అయితే ఇండియాలో అంటే ఎప్పుడు సార్ ఎవరు సార్ వాచ్ చేసిందని చెప్తే ఆయన అన్నాడు, నో నేను కాదు వాచ్ చేసింది, అది some people from industry watched it and they have told me. అంటే నేను మళ్ళీ దానికి క్లారిటీ ఇచ్చా, ఓహో అంటే ఇప్పటివరకు మీరు చూసి మీరు వేస్తున్నారు, మీరు యూఎస్లో ఉంటారు అనుకున్నాం, కాదు మీకు ఇండియాలో ఎవరో ఒకళ్ళు ఉండి అది ఇంకా రిలీజ్ కాని సినిమాకి కూడా అది రిలీజ్ ముందే మా వాళ్ళు చూసారని చెప్పాడు ఆయన. అది రిలీజ్ కాని ఒక అన్ఫినిష్డ్ ప్రొడక్ట్ని చూసి ఒక కమెంట్ ఇస్తే ఆ కమెంట్ ఆయన ఒక పెద్ద చాటభారతంలాగా రాసి దానికి ఒక మంచి రేటింగ్ ఇస్తే దాన్ని మనం చూసి మనం బిలీవ్ చేసి సినిమాలకి జనాలు వెళ్ళరు అనుకుంటే సినిమా జనాలు ఏం పిచ్చోళ్ళు కాదు. Night Melody second show housefull వైజాగ్లో ప్రీమియర్ వేస్తే, ఇవాళ మార్నింగ్ నుంచి జగదాంబ హౌస్ఫుల్, మధ్యాహ్నం మ్యాట్ని శ్రీకన్య హౌస్ఫుల్. నేను డిస్ట్రిబ్యూటర్ ఒకళ్ళు, మా డిస్ట్రిబ్యూటర్ ఒకళ్ళు పంపించారు వాయిస్ నోట్స్ మాకు. అంటే మేము ఎంత హ్యాపీగా మేము దాన్ని తీసుకుందాం అనుకుంటున్నాము, మాకు అంత అన్హ్యాపీనెస్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు. Welcome brothers.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.